ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానం అనే యొక్క కార్యక్రమంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి దినము ప్రభు తన మాటను వాగ్దానంగా ఇస్తూ మనల్ని బలపరుస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపలో ఇచ్చి ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునితోనే ఈ దినమును ప్రారంభించి ఉన్నారా? తప్పక దేవుని స్తుతించే వారముగా, దేవుని వెతుకు వారముగా, దేవునితోనే సహవాసం చేయవారముగా మనం సిద్ధపడదాం. ఆయన తన వాగ్దానములన్నీ మన పట్ల నెరవేర్చుచు మన చుట్టూ ఆయన కంచె వేస్తూ ఆయన కృప ఆవరింపజేస్తూ ఉన్నారు. మరి ఉదయకాల సమయము ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. మరింతగా మీరు దీవించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఉదయకాల సమయమున మరొక వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలో నుండి, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు ప్రతి వాగ్దానం చేత బలపరచబడుచు వాగ్దాన ఫలము నీవు అనుభవించినట్లుగా కృప చూపిన దేవుడే ఈ ఉదయకాల సమయంలో మరొక వాగ్దానంతో నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. మరి ఈ దినం వరకు ఏ పరిస్థితుల వెంబడి నువ్వు ప్రయాణించి ఉన్నావో, ఎటువంటి ఇబ్బందిని కలిగి ఉన్నావో, రక్షణ లేని స్థితి, కాపుదల లేని స్థితి, ఆదుకునే వారు ఎవ్వరూ లేని స్థితి, ఒంటరితనంగా కుటుంబ పరంగా అనేక రకాల పోరాటాలు అనుభవిస్తూ ఈ దినం వరకు నువ్వు కొనసాగుతూ ఉన్నావా? ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. నిన్నెంతగానో ప్రేమించి నీపై జాలి దయ చూపుచు ఈ యొక్క వాగ్దానం నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని యందు నమ్మికతో, విశ్వాసముతో, నీతి యథార్థతలు కాపాడుకొనుచున్న వారముగా ఇదిగో దేవుని యందు ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసం చేయుటకు సిద్ధపడు. ఆయన వాగ్దానాన్ని పట్టుకొని బలముగా ప్రార్థించుటకు సిద్ధపడు. ఆయన వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు నెరవేర్చుటకు సమర్థుడై నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో భక్తులందరూ వారు ప్రార్థించగా వారి చుట్టూ ప్రభు అగ్ని ప్రాకారాన్ని నిలిపినట్లుగా, వారు ప్రార్థించగా వారి జీవితాల్లో అద్భుతాలు జరిగినట్లుగా, ఆశ్చర్యమైన కార్యాలతో దేవుని స్తుతించినట్లుగా, ఊహకు మించిన కార్యాలతో దేవుని ఘనపరిచినట్లుగా మనం చదువుకుంటాం. అదేవిధంగా ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, నేను నీ చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అని. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఇంటనున్నా బయటనున్నా ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నీ చుట్టూ తన కంచె వేస్తూ ఉన్నాడు. ఏ దుష్టుడు నీపై దాడి చేయకుండా, ఏ ఒక్క శత్రు సమూహము చూపు నీపై ఉండకుండా ఆయన నీ చుట్టూ తన కంచె వేస్తూ ఉన్నాడు. ఆయన చుట్టూ తన ప్రాకారాన్ని నిలుపుతూ నీ మధ్య, నీ కుటుంబంలో నీతో ఆయన ఉంటూ ఉన్నాడు. మరి ప్రభు నీతో సహవాసం చేయనట్లుగా దేవుని సహవాసంగా నువ్వు సిద్ధపడతావా? వాగ్దానం అందు నువ్వు నిలిచుంటే ఈ యొక్క వాగ్దాన ఫలము నీవు నీ కుటుంబం అనుభవించినట్లుగా ప్రభు కృప చూపునై ఉన్నాడు. మరి కళ్ళు మూసుకున్నట్లయితే ఈ వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా ప్రార్థన.
తండ్రి నీకే స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున ప్రియ బిడ్డలకు మీరు ఇచ్చిన యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. వారి చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటూ వారి మధ్యలో నివాసి అయి మహిమకు కారణంగా వారిని నిలిపెదను అని ఈ దినమున మీరు ఇచ్చిన వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. ఉన్నతమైన కృపలతో నింపండి. వారు ఉంటున్న ప్రతి చోట వారి చుట్టూ నీ కంచె వేయబడును గాక. కాపుదల ఇవ్వండి ప్రభా, రక్షించండి. రక్షణ లేని బిడ్డలు ఈ ఉదయకాల సమయం మాటల ద్వారా నీకు అతి సమీపంగా వచ్చి రక్షించబడినట్లుగా ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాను. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము కలుగును గాక, నెమ్మది కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. సమృద్ధిగా నీ బిడ్డలు ఈ దినమున దీవించి ఆశీర్వదించండి. వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో మీ హస్తము తోడే ఉంచి నడిపించండి అయ్యా. అయ్యా, నీ బిడ్డలకి ఏది అవసరమో, ఏది అక్కరగా ఉందో సమస్తము అనుగ్రహించి, ఇదిగో ప్రభు, నీవు ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, పర సంబంధమైన దీవెన, ఇహ సంబంధమైన ఆశీర్వాదము ప్రియ బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. ఈ దినమున వాగ్దానానుసారంగా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకమైన కృప వారిపై కుమ్మరించి నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రభు ఈ ఉదయకాల సమయమున తానిచ్చిన వాగ్దానం మీ పట్ల నెరవేర్చి నడిపించుగాక.